ఆ సంవత్సరం వరకు ఆ అశ్వం అనగా ఆ గుర్రం అన్ని ప్రదేశాలు స్వతంత్రంగా స్వేచ్ఛగా తిరగాలి. తిరిగి సంవత్సరం తిరిగే నాటికి తిరిగి రావాలి. ఇది యజ్ఞములో ఒక భాగం. అలా ఆ అశ్వాన్ని వదిలిపెడితే వసంత ఋతువులో ప్రారంభం చేస్తారు ఆ అశ్వాన్ని విడుచుట. మరలా వసంత ఋతువు వస్తుంది. వసంత ఋతువు రాగానే యజ్ఞశాలలో యాగం నిర్వహిద్దాము అని దశరథ మహారాజు సంకల్పిస్తాడు. అభివాద్య వసిష్టం చ న్యాయతః ప్రతిపూజ్య చ అబ్రవీత్ ప్రశ్రితం వాక్యం ప్రసవార్థం ద్విజోత్తమం. దశరథ మహారాజు బ్రాహ్మణుల్లో శ్రేష్ఠుడైనటువంటి వాడు, పండితులలో గొప్పవాడు, మహర్షులలో గొప్పవాడైనటువంటి వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళతాడు. దశరథ మహారాజు వెళ్ళి నమస్కరిస్తాడు. మహర్షే, వశిష్ఠ మహర్షి, మీరు మా వంశానికి మా కులానికి గొప్ప ఆచార్యులు. మీరు యథాశాస్త్రంగా ఈ యజ్ఞాన్ని మీరు నిర్వహించండి మహానుభావ అని ఆ మహర్షిని మొదలుగా పూజించడం జరుగుతుంది. గౌరవిస్తాడు, పూజిస్తాడు. నేను పుత్రార్థి అయి ఉన్న సంతానం లేదు నాకు, సంతానం కోసం ఒక యాగాన్ని సంకల్పించా, అందుకు మీ యొక్క సలహా సూచన మీ ఆశీర్వచనం కావాలి అని వినయపూర్వకంగా దశరథ మహారాజు వశిష్ఠుల వారిని ప్రార్థన చేస్తాడు. యజ్ఞో మే క్రియతాం బ్రహ్మన్ యథోక్తం మునిపుంగవం యథా న విఘ్నః క్రియతే యజ్ఞాంగేషు విధీయతాం. యథాశాస్త్రంగా ఎలా యజ్ఞం చేయాలో, ఎలాంటి పదార్థాలు అక్కడ ఏర్పాట్లు చేయాలో, విఘ్నాలు లేకుండా అలాంటివన్నీ ఉండేటట్టుగా పదార్థాలు యజ్ఞ సంభారాలు ఏర్పాటు అయ్యేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించు మహర్షి, ఆ ఏర్పాట్లన్నీ మీరే స్వయంగా చూడాలి అని వశిష్ఠ మహర్షిని ప్రార్థన చేస్తున్నాడు. భవాన్ స్నిగ్ధ సుహృన్మహ్యం గురుశ్చ పరమో మతః వోఢవ్యో భవతా చైవ భారో యజ్ఞస్య చోద్యతః. ఈ విషయాన్ని మీకే ఎందుకు చెప్తున్నానో తెలుసా వశిష్ఠ మహర్షి? నీవు మా కులగురువు, మంచి స్నేహితుడు కూడా, అంతేకాదు ఉత్తమమైనటువంటి పురోహితుడు అయ్యా మా వంశానికి. ప్రారంభం నుండి నీవే ఉన్నావు. ఈ ప్ర ఈ యజ్ఞాన్ని ప్రారంభించి ఈ యజ్ఞ కార్యానికి